Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Ramzan iftar 6 day vlog మీతో అయితే షేర్ చేస్తున్నానండి. అసర్ నమాజ్ అయితే చదువుకున్నానండి. బట్టలు అయితే తీసుకొని వచ్చాను పైన ఆరేసిని. ఇంకా మడతేస్తాములే అని చెప్పేసి మడతేసి ఎవరికి వాళ్ళకైతే పెడతేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా చిన్నబాబు వీడియో తీస్తున్నాడండి. చూడండి ఎలా తిప్పుతున్నాడు వీడియో తీయమంటే. మా పెద్దబాబు అయితే ఈరోజు కొంచెం లేటుగా వచ్చాడు. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇఫ్తార్ కోసం అయితే తయారు చేస్తున్నాను. ఇఫ్తార్లోకి ఈరోజు బ్రెడ్ మలై అయితే చేస్తున్నాను. అదైతే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి పాలైతే పోసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పాలు పెట్టేసానండి. పాలను అయితే మరిగించుకోవాలి. ఒక పొంగు వస్తే చాలు. ఇంకా ఇక్కడైతే బ్రెడ్ని కట్ చేస్తున్నాను.
ఫ్రెష్ బ్రెడ్ అండి ఇది. బేకరీ నుంచి అయితే తీసుకొని వచ్చాను. అప్పటికప్పుడు చేశారు. మార్నింగ్ పిల్లలు స్కూల్ నుంచి తీసుకెళ్ళాను కదా, అప్పుడు తీసుకొని వచ్చాను. ఫ్రెష్గా ఉంది. సైడ్స్ అయితే కట్ చేసుకోవాలి. నేనైతే రెండు రెండు తీసుకొని కట్ చేస్తాను. ఇదైతే అంత బ్రౌన్గా లేదు కదా, నేనైతే కట్ చేసి
వీడియోనైతే అక్కడక్కడ బోర్ కొట్టకుండా స్పీడ్ మోడ్లో అయితే పెట్టేస్తూ ఉంటానండి. ఇంకా ఇలా సైడ్ని అయితే కట్ చేసుకొని ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ని కట్ చేసి పడేయకుండా పక్కనైతే పెట్టేశాను. బ్రెడ్ క్రమ్స్కి అయితే యూజ్ చేసుకోవచ్చు.
ఇలాగైతే కట్ చేశానండి. మీకు కావాలి అనుకుంటే నెయ్యిలో అయినా ఫ్రై చేయొచ్చు. నేనైతే నెయ్యిలో ఫ్రై చేయడం లేదు. ఇలాగైతే కట్ చేసుకున్నాను. పక్కనైతే పెట్టేసుకోవాలి. పాలైతే ఒక పొంగు అయితే రావాలి. కస్టర్డ్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇందులో కొద్దిగా పాలైతే పోసుకొని కలుపుకోవాలి. కోసగాని జాతమే మహి కోసగాని జాత్యం.
ఇప్పుడు ఇందులో కొన్ని పాలు పోసుకొని కలుపుకోవాలండి. ఇటు సైడ్ వచ్చేసి పాలు అయితే పొంగు అయితే వచ్చాయి. ఒకసారి కలుపుకొని ఇలా కస్టర్డ్ పౌడర్ అయితే కలిపేసుకున్నాం కదా, అదైతే ఇందులోకి వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను షుగర్ అయితే వేసుకుంటాను.
పాలైతే మరుగుతున్నాయి కదా, ఇందులో పంచదార అయితే వేసుకోవాలి.
ఇలా షుగర్ కూడా కరిగిపోయిన తర్వాత కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకోవడం వల్ల గడ్డలు కట్టుతూ ఉంటుంది. ఇలాగ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. ఇది కొంచెం తిక్కు బ్యాటర్ అయితే రావాలి.
సఫీ ప్యాకెట్లు ఖర్చు చాలు ఇలా ఉంటే సరిపోద్ది.
మలై రెడీ చేసుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్తో, అదైతే కొంచెం చల్లారనివ్వాలండి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని అయితే ఇలా బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. నేనైతే బాక్స్లో పెట్టేశాను, మీ దగ్గర బాక్స్ ఉంటే పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్ కొంచెం గోరువెచ్చగా అయితే ఉండాలి, కొంచెమే ఉండాలండి, మరీ పూర్తిగా చల్లారకూడదు. ఇలా మీగడ కట్టింది కదా, ఒకసారి కలుపుకొని ఇలా బ్రెడ్ మీద అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి బ్రెడ్ మలై రెసిపీ, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇలా బ్రెడ్ మీద వేసుకున్న తర్వాత నేనైతే జీడిపప్పు బాదం పప్పునైతే సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా వీటి మీద అయితే వేసుకుంటున్నాను. గార్నిష్ చేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి.
హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి.
ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది కదా, అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, సాల్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు అవి అయితే వేసుకున్నాను. అలాగే సోడా ఉప్పు అంటారు కదా, అది కూడా వేసుకున్నానండి. ఇంకా వేసుకొని కలుపుకొని పక్కనైతే పెట్టేశాను. కొంచెం మైదా కూడా వేసాను నేను దీంట్లో, ఎందుకంటే ఇడ్లీ పిండి కదా, అచ్చం ఇడ్లీ పిండితో బోండాలు రావని చెప్పేసి కొంచెం మైదా కూడా వేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడైందండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా ఇట్లా బోండాల్లాగా అయితే వేస్తున్నాను. చట్నీ అయితే ఆల్రెడీ చేసే ఉంది, మార్నింగ్ అయితే చేశాను వీళ్ళ టిఫిన్లోకి, ఇంకా అదే ఉంది. ఇంకా ఇక్కడైతే బోండాలు వేసుకున్నాను. అన్నీ అయితే రెడీ చేసేసరికి 6:30 అవుతుందండి. ఇంకా తొందర తొందరగా తెచ్చి పెట్టేసి వజూ చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా ఇఫ్తార్ టైం అయింది కదా, దువా చదువుకొని ఇంకా ఇక్కడైతే ఇఫ్తార్ స్టార్ట్ చేశానండి. చాలా బాగుందండి బ్రెడ్ మలై రెసిపీ, చాలా టేస్టీగా ఉంది. ఇంకా సగం అయితే తినేసాం నేను పిల్లలు, ఆ తర్వాత ఇంకా సగం రేపు తిందాంలే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు ఇఫ్తార్లోకి స్పెషల్స్ అయితే చేశానండి. సింపుల్గా బోండా, బ్రెడ్ మలై రెసిపీ, 2 ఖర్జూరాలు, వాటరు. ఇంకా తినేసామండి. తినేసిన తర్వాత మగ్రీబ్ నమాజ్ అయితే చదువుకోవాలి కదా, ఇంకా మగ్రీబ్ నమాజ్ అయితే చదువుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.